మాతృ దేవోభవ. అమ్మ కోసం అంకితం ఇది. అమృతమూర్తులైన మాతృమూర్తులందరికీ, మా అమ్మకి, అందరికీ అంకితం. అమ్మకు మించిన దైవం లేదు. అమ్మ ప్రేమ అమృతం. ఒక పసికందు అమ్మ భుజంపై తలవాల్చి అడిగాడు, అమ్మ నన్ను ఇలా ఎప్పటిదాకా నీ భుజంపై పడుకోబెట్టుకుంటావని. అప్పుడు అమ్మ ఏమందో తెలుసా? నలుగురు నన్ను వాళ్ళ భుజాలపై మోయవలసిన సమయం వచ్చేదాకా నిన్ను నా భుజాలపై నుంచి దింపనని అన్నదట. అమృతం లాంటి ప్రేమను చూపించేది అమ్మ. ఆప్యాయత అనురాగం పంచేది అమ్మ. నువ్వు అరిచినా అలిగినా అమ్మ కోపం క్షణం మాత్రమే. నువ్వు గెలిచినా ఓడినా అమ్మ ప్రేమ వరం. ఎప్పుడూ అమ్మ మన కోసం చేయడమేనా? అమ్మ కోసం మనం కూడా ఏదో ఒకటి చేద్దాం. నువ్వు ఎంత వద్దనుకున్నా జీవితాంతం తోడు వచ్చేది తల్లి ప్రేమ ఒకటి. తల్లి ప్రేమ ఎంతో మధురం. అది ఆస్వాదించిన కొద్దీ అమృతం కాదో ఎప్పటికీ కూడా గరళం. తల్లి ఒడి వెలకట్టలేని అక్షయం. అది జగతిలో సాటిలేని కిషోరం. చేయకు దానిని వ్యర్థం. కొవ్వొత్తిలా కరుగుతూ అమ్మ పంచే ప్రేమ ఏమిచ్చి కొనగలవు? ప్రపంచంలో అందం ఐశ్వర్యం చూడకుండా ప్రేమించేది ఒకే ఒక వ్యక్తి అమ్మ. అమ్మ గురించి ఎంత చెప్పినా ఇంకా మిగిలిపోతుంది అమ్మ ప్రేమలా. అమ్మని మించిన దైవం ఉందా? అవును, అవతారమూర్తి కూడా అమ్మకు కొడుకే కదా. అమృతం ఎలా ఉంటుందో తెలియదు కానీ అమ్మ ప్రేమ అమృతంలా ఉంటుంది. మాటలకు అందనిది అమ్మ ప్రేమ. కడుపులో నలుసుపడిన నాటి నుంచి నవమాసాలు మోసి ఎన్నో సంఘటనలు ఎదుర్కొని తన రక్తమాంసాలను పంచి అమ్మ పునర్జన్మనెత్తుతూ బిడ్డకు జన్మనిస్తుంది. మాటలకందని అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. పొత్తిళ్లలో పసికందును చూసి ప్రసవవేదన మర్చిపోయేది అమ్మ. బ్రహ్మ సృష్టించిన వాటిలో అమ్మను మించిన అపురూపం లేదు. అమ్మ ఆ పదంలో ఆప్యాయత, అనురాగం, ఆనందం, ఆత్మీయత, ఆదర్శం, కమ్మదనం, తీయదనం, ఇంకా ఎన్నెన్నో మాటల కందనిది అమ్మ ప్రేమ. అమ్మంటే తెలుసుకో, జన్మంతా కొలుసుకో. ఎవరూ రాయగలరు అమ్మ అను మాట కన్నా కమ్మని కావ్యం ఎవరు పాడగలరు అంటూ ఒక కవి రాశారు అపురూపమైన గీతాన్ని. అమృతం ఎలా ఉంటుందో తెలియదు కానీ అమ్మ ప్రేమ ముందు అది దిగదుడిపే. ఆమె ఈ ప్రపంచాన్ని మరిపింపచేస్తుంది. ఆ పదానికి అంతటా మహత్యం ఉంది. అంతేకాదు, దేవుడు అన్ని చోట్ల తాను ఉండలేక అమ్మను సృష్టించాడంటారు. ఈ విషయంలో తెలుసుకొని మనం జన్మనిచ్చిన ఇంతటి వారిని చేసిన దేవతను కళ్ళ ముందు ఉంచుకొని కనిపించిన ఆ దేవుడి కోసం గుళ్ళు గోపురాలు చుట్టూ తిరుగుతాం. బ్రహ్మదేవుడు సృష్టించిన వాటిలో అమ్మను మించిన అపురూపం లేదు. వాస్తవానికి బ్రహ్మ అమ్మను సృష్టించలేదు, అమ్మే బ్రహ్మను సృష్టించింది. అమ్మ లేనిదే బ్రహ్మ ఎక్కడా నుండి పుట్టాడు?
మన భారతీయ సమాజం సైతం మాతృదేవోభవ, పితృదేవోభవ అంటూ అమ్మకే అగ్రతాంబూలం ఇచ్చింది. మనకు ఏ చిన్న బాధ వచ్చినా అమ్మనే తలుచుకుంటాం. అమ్మ స్థానం అంత గొప్పది. అమ్మ అంటే ఒక అనుభూతి, ఓ అనుబంధం, ఓ ఆప్యాయత, ఓ ఆత్మీయత, ఇలా ఎన్నెన్నో. అమ్మ ప్రేమ గురించి ఎంత చెప్పినా ఇంకా మిగిలిపోతూనే ఉంటుంది. అమ్మ ఓ గొప్ప స్నేహితురాలు. అమ్మ కంటికి మనం చాలా అందంగా కనిపిస్తాం. అందుకే అమ్మ ఓ స్పెషల్ I specialist. ప్రపంచంలో అతి పేదవాడు ధనం లేనివాడు కాదు, అమ్మ లేనివాడు. అమ్మ ప్రేమ దక్కనివాడు అతిపెద్ద కోటీశ్వరుడు కూడా కాదు. అమ్మ ప్రేమ ఎవరైతే దక్కించుకుంటారో అతనే పెద్ద కోటీశ్వరుడు. అంతులేని ఆప్యాయతను, అనురాగానికి మారుపేరైన తల్లి ఎవరికైనా ప్రత్యక్ష దైవమే. ఆప్యాయంగా అమ్మ కళ్ళల్లోకి ఒకసారి చూస్తే సమస్త లోకాలు కనిపిస్తాయి. మనకు జన్మనివ్వడమే కాకుండా సమాజ నిర్మాణానికి దోహదకారి అయిన అమ్మను గౌరవించడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. సృష్టిలో అమ్మ మాత్రమే సొంతం. అందుకే నాకు మదర్లో ఎం అంటే ఇష్టం. మదర్లో అన్నీ ఉంటాయి, కానీ ఆ మదర్ MOTHER అనే మదర్ స్పెల్లింగ్లో ఎం అనే మొదటి అక్షరం తీసేస్తే మిగతా అంతా ఏం మిగులుతుంది? అదర్. అంటే అదర్ అంటే ఏంటి చూడండి, అదరే మరి అంటే మనదేమి కాదని అర్థం. అలాగే అమ్మ ప్రేమ గురించి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. అలాగే ఒక పావురాలు ఉన్నాయట. ఆ పావురాలు ఏం చేశాయంటే అడవిలో ఉన్నప్పుడు ఒక వేటగాడు పావురాన్ని కొట్టబోయాడట. అప్పుడు ఆ తల్లి పావురం ఏం చేసిందంటే, నా బిడ్డని నువ్వు చంపకు అని చెప్పిందట. నీ బిడ్డ ఎవరో గుర్తు చెప్పు నాకు ఆనవాళ్ళు, నేనేమి చేయను అన్నాడట. అంటే నా బిడ్డ చాలా అందమైన పక్షి, నా బిడ్డ చాలా అందంగా ఉంటుంది అని చెప్పిందట. అంటే అప్పుడు తర్వాత వస్తూ వస్తూ చూసేసరికి అతను ఆ పక్షిని చంపేశాడు. అప్పుడు ఆ తల్లి పావురం అడిగింది, ఎందుకు నువ్వు చంపేశావు, నా చంపని మాట ఇచ్చావు కదా అని అంటే, నేను అందమైన పావురాన్ని చంపలేదు, అందంగా లేదని అన్నాడట. అంటే చూడండి, అంటే నువ్వు అందంగా ఉందన్నావు కదా, ఇది అందంగా లేదని చెప్పిన అర్థం. అంటే తల్లికి అందవికారంగా ఉన్నా కూడా అందంగా ఉన్నట్టే అర్థం. తల్లికి బిడ్డలు ఎప్పుడూ అపురూపమే. కాబట్టి తల్లి ప్రేమ అంత అపురూపమైంది. అంచేత జగత్తులో మనం కొనుక్కోలేని ప్రేమ తల్లి ప్రేమ. భగవంతుడు ఇచ్చిన వరం తల్లి ప్రేమ అనేది. అందుచేత మనము అమ్మని చాలా గౌరవంగా ప్రేమగా చూసుకుందాము. అమ్మ ప్రేమ పొందండి అందరూ కూడా. అమ్మ కంటికి మనం చాలా అందంగా కనిపిస్తాం. అందుకే అమ్మ ఓ I specialist. ఈ సందర్భంలో ఒక కవిత చెప్పుకుందాము. తల్లి ప్రేమ ఎంతో మధురం, అది ఆస్వాదించిన కొద్దీ అమృతం, కాదో ఎప్పటికీ కూడా గరళం. తల్లి ఒడి వెలకట్టలేని అక్షయం, అది జగతిలో సాటిలేని కిశోరం, చేయకు దానిని వ్యర్థం. కొవ్వొత్తిలా కరుగుతూ అమ్మ పంచే ప్రేమ ఏమిచ్చి కొనగలవు? ప్రపంచంలో అందం ఐశ్వర్యం చూడకుండా ప్రేమించేది ఒకే ఒక వ్యక్తి అమ్మ. కాబట్టి అందరూ కూడా మన తల్లిదండ్రుల్ని, మన వారిని చాలా ఎంతో అపురూపంగా చూసుకుని వాళ్ళ కష్టం కలిగించకుండా చూడాలి. ఎందుకంటే మనకి భగవంతుడే ఎవరు అంటే తల్లిదండ్రులు. అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.